నమస్తే, welcome to T V four Telugu news. గురువారం ఏర్పేడు మండలం బండారుపల్లి గ్రామంలో జడ్పీ హైస్కూల్ ఎలిమెంటరీ స్కూల్ నందు జరిగిన పేరెంట్స్ మీటింగ్ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా రాష్ట్ర అధికార ప్రతినిధి రెడ్డి వారి గురవారెడ్డి పాల్గొని ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు నాయుడు ఆలోచనలను, గౌరవ విద్యా మంత్రి వర్యులు నారా లోకేష్ ఆశయాల గురించి విద్యార్థులకు, తల్లిదండ్రులకు వివరించి కూటమి ప్రభుత్వం చంద్రబాబు నాయకత్వంలో లోకేష్ సారథ్యంలో ఏ విధంగా విద్యార్థులకి తల్లికి వందనం ఏర్పాటు చేసిన విధానాన్ని, విద్యకిస్తున్న ప్రాధాన్యతను గురించి వివరించడం జరిగింది. కార్యక్రమంలో రాష్ట్ర అధికార ప్రతినిధి రెడ్డివారి గురువారెడ్డితో పాటు విద్యా కమిటీ చైర్మన్ చెంచురెడ్డి, మండల పార్టీ నాయకులు కృష్ణవేణి మహేష్ రెడ్డి, విద్యా కమిటీ ఉపాధ్యక్షులు శారద, ప్రధానోపాధ్యాయులు యువరాజులు, ఉపాధ్యాయులు, ఉపాధ్యాయ విద్యార్థులు, తల్లిదండ్రులు పాల్గొన్నారు.
IT మరియు విద్యాశాఖ మాత్యులు, మరి దీనికి స్ఫూర్తిదాత అయినటువంటి ఈ పేరెంట్స్ కమిటీ సమావేశాల్ని రెండవది జరపడానికి రూపకల్పన చేసినటువంటి నాయకులు, యువనేత, మాకు ఆదర్శప్రాయులైనటువంటి మరి నారా లోకేష్ బాబు గారి స్ఫూర్తితో ఈ యొక్క కార్యక్రమాన్ని పెద్ద ఎత్తున ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా కూడా సుమారు అరవై ఒక్క వేల పాఠశాలలు, కళాశాలల్లో ఒకేసారి పేరెంట్స్ మీటింగ్ విద్యార్థులను కలిపి ఏర్పాటు చేయడం, సుమారు రెండు కోట్ల ఇరవై ఎనిమిది లక్షల మంది ఈ రాష్ట్రంలో హాజరవుతున్నారంటే ఇది ఒక చరిత్ర, ఒక రికార్డు, ఒక హిస్టరీ, ఒక గిన్నిస్ బుక్ రికార్డ్ అయ్యే విధంగా వారు కూడా స్వయంగా మంత్రిగా ఉన్న, ముఖ్యమంత్రిగా ఉన్న ఇద్దరు కూడా ఈరోజు పుట్టపర్తిలో సత్యసాయి జిల్లాలో మీ ఈ విధంగా పేరెంట్స్తో మమేకమై వారి యొక్క కష్టాలు నష్టాలు తెలుసుకునే విధంగా రెండో సమావేశాన్ని ఏర్పాటు చేయడం ఎంతో స్ఫూర్తిదాయకం. విద్యకు ప్రథమ ప్రాధాన్యత ఇవ్వాలా అనే లక్ష్యంతో పనిచేస్తున్నటువంటి ప్రభుత్వం ఏదైనా ఉందంటే కూటమి ప్రభుత్వం, గౌరవ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు, నారా లోకేష్ బాబు గారు మంత్రిగా ఉండి ఎన్నో సాహసోపేతమైన నిర్ణయాలు తీసుకోవడం జరిగింది. మరి ఈ రోజు చూస్తూ ఉన్నారు మీరు, ఇక్కడ నేను ఇప్పుడే హెచ్ఎం గారు చెప్తా ఉంటే ఇన్న నూట యాభై మంది పిల్లలు ఉన్నారని, పిల్లలు కూడా తక్కువ ఉన్నారు హాజరైన దాంట్లో. అదేవిధంగా పేరెంట్స్ కూడా దగ్గర దగ్గర నలభై మంది హాజరై ఉన్నారు. మరి ఇంకా కూడా ఇది హాజరు శాతం పెంచాల్సిన అవసరం ఉంది. మనం కూడా దానికి సహకరించి దానికి సమిష్టి భాగస్వామ్యంతో ముందుకు పోవాల్సిన అవసరం ఉందని ఈ సందర్భంగా మీ అందరికీ విజ్ఞప్తి చేస్తా ఉండా. ఈ వేదిక మీద ఉన్నటువంటి సభాధ్యక్ష స్థానంలో ఉన్నటువంటి హెచ్ఎం యువరాజులు గారు, అదేవిధంగా విద్యా కమిటీ చైర్మన్, వైస్ చైర్మన్, అదేవిధంగా సహచర నాయకులైనటువంటి కృష్ణవేణి గారు, మహేష్ రెడ్డి గారు, ఉపాధ్యాయుని ఉపాధ్యాయులకు, పేరెంట్స్కి అందరికి నా హృదయపూర్వకమైనటువంటి నమస్కారం. పిల్లలకు నా యొక్క ఆశీర్వాదం. మరి పంచాయతీ సెక్రటరీ బాబు గారు, అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి పరిస్థితులు ఇప్పుడే హెచ్ఎం గారు చెప్పడం జరిగింది. మన పాఠశాలకు ఒక రికార్డు ఉంది. ఎందరో ఇక్కడ నుంచి చదువుకుని అత్యున్నత స్థాయికి పోయిన వాళ్ళు ఉన్నారు, అటు రాజకీయం కావచ్చు, ఉద్యోగపరంగా కావచ్చు. మరి అటువంటి నిష్ణాతమైనటువంటి పంతొమ్మిది వందల ఎనభై ఐదు ఆ ప్రాంతంలో ఈ పాఠశాల ప్రారంభించడం జరిగింది. మేము కూడా ఇక్కడ చదువుకున్నాం. మూడో బ్యాచ్ అప్పుడు మేము ఇక్కడ ఎనభై తొమ్మిదిలో టెన్త్ పూర్తి చేసాం. మాకు ఆ రోజు ఉపాధ్యాయులు ఉండే పరిస్థితి లేదు. తొండమనాడు స్కూల్కి మేము ట్యూషన్ పోయేవాళ్ళం. ఆ విధంగా ఇక్కడ చదువుకొని పోయాం. ఈ చెట్లన్నీ కూడా మేము బ్యాచ్లు బ్యాచ్లుగా ఉండేప్పుడు నీళ్లు పోయడం జరిగింది, దామరగుంటలో నీళ్లు తీసి. మరి ఇది స్థాయిలు బాగుండదు కాదు, కొన్ని బిల్డింగ్లు ఇబ్బంది పడుతున్నాం. గతంలో రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్య ఆ యొక్క రెండు క్లాస్ రూముల్ని నిర్మించడం జరిగింది. ఆ రెండు కూడా నిర్మించి చేయడం జరిగింది. అదేవిధంగా అంగన్వాడీ మరి ఈ యొక్క అంగన్వాడీలు మూడు కట్టడం జరిగింది ఈ గ్రామంలో. ఎస్టీ కాలనీ కావచ్చు, బీసీ కాలనీ కావచ్చు, మందిరం కాడ కావచ్చు. మరి అభివృద్ధిని చేసేటటువంటి స్ఫూర్తి ప్రభుత్వం చంద్రబాబు గారి నాయకత్వంలో ఉంది. మీకంతా కూడా తెలుసు, గతంలో డిసెంబర్ ఇరవై ఏడో తారీఖు మెగా పేరెంట్స్ డేని ఒకరోజు జరపడం జరిగింది మొదటిది. రెండవది ఈరోజు పెట్టడం జరిగింది. అదేవిధంగా విద్యార్థులకు విద్యతో పాటు యోగా కూడా అవసరమైన ఆలోచనతో గౌరవ ముఖ్యమంత్రి గారు ఒక ప్రతిష్టాత్మకంగా తీసుకొని ప్రధానమంత్రి కూడా హాజరై మొన్నటి నెల ఇరవై ఒకటో తారీఖున వైజాగ్లో మూడు లక్షల పైచీలకు మందితో యోగా నిర్వహించడం, ఇదే పాఠశాలలో నేను కూడా విద్యార్థులతో కలిసి యోగా చేయడం జరిగింది. మరి దాన్ని కూడా ఒక పాఠ్యాంశంగా చేర్చే బాధ్యత చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా, లోకేష్ గారు మంత్రిగా తీసుకుంటున్నారు. లోకేష్ గారికి ప్రత్యేకమైన శ్రద్ధ ఉంది ఈ గ్రామం అంటే. ఎందుకంటే యువగళంలో గతంలో ప్రతిపక్షంలో ఉన్నప్పుడు మీ అందరి ఆదరాభిమానాలతో మీ కళ్ళ ముందే నడవడం జరిగింది, వారు పాదయాత్ర చేయడం జరిగింది, మీరంతా కూడా ఆదరించారు. మరి దాన్ని స్ఫూర్తిగా తీసుకొని ఈరోజు తల్లికి వందనం, ఎంతమంది బిడ్డలున్నా ఇచ్చే ఆలోచన చేస్తున్నటువంటి ప్రభుత్వం. గతంలో ఒక బిడ్డకే ఇస్తే కూడా ఈరోజు ఇద్దరున్నా ముగ్గురున్నా అందరికి కూడా ఐదు మంది ఉన్నా ఎక్కువ మంది ఉన్నా కూడా ఇచ్చేటటువంటి ప్రభుత్వం చంద్రబాబు నాయకత్వంలో, లోకేష్ బాబు గారి సారథ్యంలో సుమారు అరవై ఏడు లక్షల పైచీలకు విద్యార్థులకు తల్లుల అకౌంట్లో జమ చేసినటువంటి పదివేల కోట్ల రూపాయలు జమ చేసిన ప్రభుత్వం. ఎవరో తప్పి ఉన్నా ఒకటో తరగతి పిల్లలు ఇంటర్మీడియట్ ఫస్ట్ ఇయర్ జాయిన్ అయిన వాళ్ళకు కూడా మరి ఈ రోజు దినంకి కంప్లీట్ అవుతా ఉంది. రేపటి దినం మరో పది లక్షల మందికి కూడా పడతా ఉంది. అదేవిధంగా స్కూల్ బ్యాగులు కావచ్చు, మీ యూనిఫారాలు కావచ్చు, అన్నీ కూడా అందజేస్తూ ఉన్నారు. మరి గత ప్రభుత్వాలకు భిన్నంగా యూనిఫామ్ మీద కూడా, అదేవిధంగా మన యొక్క బుక్ బ్యాగుల పైన కూడా ముఖ్యమంత్రి ఫోటో కానీ, రాష్ట్ర మంత్రి గారు లోకేష్ గారి ఫోటో కానీ అట్లాంటివన్నీ రద్దు చేసినటువంటి ఒక పారదర్శకమైన ప్రభుత్వాన్ని జరిపేటటువంటి నేత నారా లోకేష్ బాబు గారు మంత్రిగా ఉండడం శుభపరిణామం. వారి విద్యా శాఖ ఒక ఛాలెంజ్ అన్న ఛాలెంజ్గా తీసుకొని పనిచేస్తున్నటువంటి మంత్రి గారు వారు వారి స్ఫూర్తితోనే ముఖ్యమంత్రి గారు నిర్ణయం తీసుకొని ఈ పేరెంట్స్ మీటింగ్ని ఏర్పాటు చేయడం జరిగింది. మీలో అందరూ కూడా చర్చించి ఏమన్నా స్కూల్కి సలహాలు సూచనలు మీ ద్వారా ఇచ్చి ఇవైతే బాగా ఉంటాయి. అదేవిధంగా ఉపాధ్యాయులు పెట్టిన ఆలోచనల్ని మీరు కూడా ఆలోచన చేసి మంచివైతే ఆమోదింపజేయాలన్న ఆలోచనతోనే పెట్టడం జరిగింది తప్ప ఇక్కడ రాజకీయాలు లేవు. పరిపాలన సవ్యంగా జరుగుతూ ఉంది, ఏకపక్ష పరిపాలన జరగదు, ప్రజాస్వామ్యయుతంగా పరిపాలన, విద్యార్థులందరూ ప్రయోజకులు కావాలనేదే ప్రభుత్వ దృఢ సంకల్పం. అటు ఆరోగ్యాన్ని ఇటు విద్యని సమపాలనలో అందించేటటువంటి ప్రభుత్వం మన ముందుంది చంద్రబాబు నాయకత్వంలో, లోకేష్ బాబు గారి సారథ్యంలో. మరి అదేవిధంగా దానికి తోడుగా సంక్షేమం, అభివృద్ధిని సమపాలనలో జోడెద్దుల్లో నడిపించేటటువంటి కూటమి ప్రభుత్వం చంద్రబాబు నాయకత్వంలో ఉంది. పేరెంట్స్ అంతా కూడా ఈ యొక్క పేరెంట్స్ అంతా కూడా మన గ్రామం కాబట్టి మనసంద్రం నుంచి, వెంకటాపురం నుంచి కూడా వచ్చున్నారు. వారందరూ కూడా స్వాగతం పలుకుతున్నాం. మరి మీరందరూ కూడా రేపటి మూడో పేరెంట్స్ డే మీటింగ్కి పెద్ద ఎత్తున హాజరు కావాల్సిన అవసరం ఉంది. హాజరై మీ సలహాలు సూచనలు ఇచ్చి మీరు పిల్లలతో కలిసి మమేకమై ఒక్కరోజు కేటాయించి వాళ్ళ చదువుకి కేటాయించాల్సిన అవసరం ఉంది. ఆ విధమైన పరిస్థితులు ఉంటాయని ఆశిస్తా ఉన్నాను. మరి అదేవిధంగా ఏమైనా సమస్యలు ఉన్నా కూడా చెప్పుకోవచ్చు.